హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So ఏదైతే మనం చెప్పుకుంటున్నామో, ఇంకొక లో ప్రెజర్ సిస్టమ్ అనేది మన సెంటర్ ఆఫ్ బే ఆఫ్ బెంగాల్లో ఏర్పడడం జరుగుతుందండి. సో ఈరోజు నైట్కి అయితే అది మనకి సెంటర్ ఆఫ్ బే ఆఫ్ బెంగాల్లో ఏర్పడడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ సర్క్యులేషన్ ప్యాటర్న్ అనేది ఏర్పడడం జరుగుతుంది సెంటర్ ఆఫ్ బే ఆఫ్ బెంగాల్లో. ఫర్దర్గా ఇది మనకి వాయువ్య దిశలో ప్రయాణం చేస్తూ మనకి ఇది విశాఖపట్నానికి మరియు భువనేశ్వర్ దగ్గరలో మనకి ఇదైతే రావడం జరుగుతుంది. తదుపరిగా మనకి ఇది మూడో తారీఖు ఎర్లీ మార్నింగ్ మనకైతే ఇది ఒరిస్సాలోని పూరి మరియు పారాదీప్ మధ్యలో ఇదైతే క్రాస్ అవ్వడం జరుగుతుందండి, ఈ సో లో ప్రెజర్ సర్క్యులేషన్ అనేది. సో అప్పుడు మనకి ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే ఒరిస్సాలో కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా ఒకటి, రెండు, మూడు తేదీల్లో మనకైతే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి ఎంటైర్ ఉత్తరాంధ్రలో ఉంటాయని చెప్పేసి ఇక్కడ చూడొచ్చండి. అప్ టు ఏలూరు, విజయవాడ నుంచి మనకి శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట ఇవన్నీ కూడా మనకి మోస్తారు వర్షాలు అనేవి ఈ త్రీ డేస్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ అని చెప్పేసి మనం అయితే క్లియర్ కట్గా చూడొచ్చు. ఎక్కువ మొత్తంలో మనకి సెకండ్ మరియు థర్డ్ డేట్స్లో మనకైతే శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో మనకైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. సో అంతకుమించి భారీ నుంచి అతి భారీ వర్షాలు కానీ ఎక్కువ మొత్తంలో కురిసే అవకాశం అయితే ఉండదండి. ఇక ఫోర్త్ ఎర్లీ మార్నింగ్ మనకి విజయవాడ, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు ఉంటాయండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి మళ్ళీ ఎనిమిదో తారీఖు నుంచి ఎనిమిది నుంచి పదమూడో తారీఖు వరకు ఎంటైర్ రాయలసీమ జిల్లాలో మన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి రాత్రి సమయాల్లో పడే అవకాశం అయితే ఉంటుంది. దక్షిణ కోస్తా కూడా అదేవిధంగా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి ఎనిమిదో తారీఖు నుంచి మళ్ళీ ఉండే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. సో ఏదైనప్పటికీ కూడా వర్షాలు అయితే మనకైతే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయండి. అక్కడక్కడ ఒక రోజు పడకపోయినా నెక్స్ట్ డే అయినా సరే మనకి ఎంతో కొంత మొత్తంలో వర్షం అనేది కురిసే అవకాశం అయితే ఉంటుంది. సో డే టైంలో మనకి ఉత్తరాంధ్రలో, అదేవిధంగా నైట్ టైంలో మనకి దక్షిణ రాయ దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే అప్ టు మనకి థర్టీన్త్ వరకు, ఈ మంత్ పదమూడు వరకు ఉందని చెప్పేసి ఇక్కడైతే చూడొచ్చు. ఏదైతే ఈ సైక్లోనిక్లో ప్రెజర్ సిస్టమ్ వల్ల ఈరోజు, రేపు అంటే మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ డేట్లలో ఉత్తరాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. అంతకుమించి భారీ నుంచి అతి భారీ వర్షాలు కానీ ఇంకెక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే లేదని చెప్పేసి చూడొచ్చు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you all. మీ గణపతి, సదా మీ సేవలో, వెదర్ న్యూస్ ఫర్ ఆంధ్ర.